Hi friends, Andhra Pradesh TET D S C అభ్యర్థులకు రేపటి నుంచి మెంటర్షిప్ live క్లాస్ స్టార్ట్ అవుతుంది. Thirty days programme. ఈ థర్టీ డేస్ ప్రోగ్రాంలో మ్యాక్సిమం మన బుక్ని మీకు వివరిస్తున్నాము. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా చేతిలో మన ANU PUBLICATIONS సోషల్, రేపటి నుంచి జాగ్రఫీ వాళ్ళ మీకు పదహారు యూనిట్లు ఉంటాయి. ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ ఆ బుక్, ఎస్జిటి వాళ్ళు ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ ఆ బుక్ మీరు దగ్గర పెట్టుకుని దగ్గర పెట్టుకుంటే సారు పూర్తిగా మొత్తం వివరించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. త్రీ డేస్ ప్రోగ్రామ్ సార్కి జాగ్రఫీ త్రీ డేస్ ఇవ్వడం జరిగింది. ఈ త్రీ డేస్లో జాగ్రఫీలో కనీసం ఒక పది బిట్లు, స్కూల్ అసిస్టెంట్కి అయితే పది పది నుంచి ఒక ఫస్ట్ థీమ్ నుంచి ఎక్కువ బిట్లు వస్తాయి. అదేవిధంగా ఎస్జిటికి పేపర్ వన్కి అయితే ఒక ఐదారు బిట్లు వస్తుంది. కాబట్టి ఈ మొత్తం వచ్చే విధంగా మీకు ప్లాన్ చేస్తాము. ఒకసారి ఇది మీరు ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే యాప్లో daily on daily one subject live mentorship సందేహ సందేహాలు అంటే డౌట్స్కి మీ యొక్క డౌట్స్కి అన్నిటికీ కూడా క్లారిఫికేషన్ ఉంటుంది. live క్లాసెస్, అదేవిధంగా live అయిపోయినండి ఇవన్నీ కూడా రికార్డ్ అయిపోతాయి అనమాట. మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు. అంటే మీరు ఏమనుకుంటారంటే live అంటే ఆ టైంకి రావాలంటే అనుకుంటారేమో, టైంకి రండి, నైన్ టు ఫైవ్కి ఉంటుంది. ఒకవేళ టైంకు రాలేకపోయినా పర్వాలా, మీరు ఏమైనా వర్క్లో ఉండి టైంకి రాలేకపోయినా పర్వాలా, మీరు తర్వాత అయినా చూసుకోవచ్చు. ట్యాబ్లో చూసుకోవచ్చు, అదేవిధంగా ఫోన్లో చూసుకోవచ్చు, సిస్టంలో చూసుకోవచ్చు, ఎక్కడైనా చూసుకోవచ్చు. అయితే ఈ ఐ ఒక ఐదు వందలు పెట్టాము. ఈ ఐదు వందలు అనేటటువంటిది మినిమం ఫీజు, లీస్ట్ ఫీజు. ఎందుకంటే ఫ్యాకల్టీస్కి ఇవ్వాలి కాబట్టి ఈ రో ఈ రోజు రేపు చేరినటువంటి వాళ్ళకి, లే లేకపోతే మళ్ళీ రెండు వేలు దాటిపోతుంది. అందువలన ఈ రోజు రేపు చేరినటువంటి వాళ్ళకి ఐదు వందలు. కాబట్టి మీరు యాప్లోనే డైరెక్ట్ యాప్లోనే మీరు పే చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు paper one, paper two, live mentorship live mentorship ఇదే ఈ క్లాస్లో రికార్డ్ రూపంలో కూడా ఉంటాయి అందరికీ. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీకు మంచి అవకాశం. ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. నా యొక్క ధ్యేయం చాలా చాలా తక్కువ కాస్ట్కే మీకు ఆన్లైన్ క్లాసులు అందించాలనేటటువంటి నా తపన. కాబట్టి మీరందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా నాతో చేయి కలపండి. రేపు మాపు తెలంగాణ టెట్ వస్తుంది కాబట్టి తెలంగాణకు కూడా live మెంటర్షిప్ క్లాసులు స్టార్ట్ అవుతుంది. ప్రతి బుక్ షాపుల్లో బుక్స్ని ఏర్పాటు చేశాము. ఆఫీస్ నుంచి కూడా బుక్స్ని ఫాలో అవుతున్నారు.
అదేవిధంగా మీకు సబ్జెక్ట్లో ఫ్లెక్సిబుల్ ఉండటానికి, మీరు మంచి మార్కులు సాధించడానికి కొన్ని టెక్ టెక్నిక్స్ చెబుతూ ఈ షార్ట్ పీరియడ్లో మన బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరూ, అదేవిధంగా బుక్స్ కావాల్సిన వారందరికీ కూడా ర్యాపిడ్ రివిజన్ క్లాసులు రేపటి నుంచి స్టార్ట్ చేస్తాం. I I told you already. So దీనికంటే ముందు please subscribe, please share this video. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు వచ్చేటటువంటి dscలో మీకు జాబు రావాలి అంటే జాబు రావాలి అంటే టెట్లో టాప్ మార్కులు ఉండాల్సిందే, అన్డౌటెడ్లీ షూర్. సో ఆ ఉద్దేశంతో మన ఛానల్లో మన అప్రోచ్ అయినటువంటి వాళ్ళందరినీ కూడా, ప్రతి ఒక్కరిని కూడా సాటిస్ఫై చేయాలనేటువంటి దృక్పథంతో ఈ కొత్త పద్ధతిని తీసుకొచ్చాము, ర్యాపిడ్ రివిజన్. ర్యాపిడ్ రివిజన్ బ్రీఫ్గా అంటే ఒక్కొక్క కాన్సెప్ట్ తీసుకుంటారు. ఉదాహరణకి social S G T school assistant, S G T school assistant up to tenth tenth class వరకు చెప్పేస్తామట. ఈ rapid rapid revision classes, rapid revision మీకు దాంట్లో రికార్డెడ్ కూడా రికార్డ్ కూడా అయిపోతాయి అనమాట. ఒకవేళ మీరు టైంకి రాకపోతే నైన్ టు ఫైవ్ ఉంటుంది క్లాస్లో, ఒకవేళ టైంకి రాకపోతే మీకు రికార్డ్ అయిపోతాయి, మీరు చూసుకోవచ్చు. మీరు ఏం చేస్తారంటే టిప్స్ ఏంటంటే మార్కులు రావాలంటే అంత ఈజీగా రావు, కొన్ని టెక్నిక్స్ ఫాలో అవ్వాలి, కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి, అప్పుడు మాత్రమే మీకు మంచి మార్కులు రావడానికి అవకాశం. మీరు ఏం చేయాలి అంటే ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ మన బుక్స్ మీ దగ్గర పెట్టుకోండి, ANU PUBLICATION బుక్స్ మీ దగ్గర పెట్టుకోండి. ANU PUBLICATION బుక్స్ మీ దగ్గర పెట్టుకుని ఆన్లైన్లో తీసుకుంటారా లేదా బుక్ షాప్లోకి వెళ్ళి తీసుకుంటారా మీ ఇష్టం. రేపు ఎల్లుండి ఆ నెక్స్ట్ డే అంటే శనివారం వరకు ఇది ఫినిష్ అయిపోతుంది. ఈ థీమ్ మొత్తం అయిపోతుంది. పదహారు యూనిట్లు ఉంటాయి. అదేవిధంగా ఎస్జిటి అప్రాక్సిమేట్లీ పంతొమ్మిది యూనిట్లు ఉంటాయి. ఇవి చెప్పుకుంటూ ఎస్జిటీలు ఇంకా మిగిలి ఉన్నాయి, అవి కూడా చెప్పుకుంటూ క్లోజ్ చేస్తారనమాట. త్రీ డేస్ త్రీ డేస్ అంటే this is geography Ramanjana sir, geography Ramanjana మంచి సీనియర్ ఫ్యాకల్టీ, హైదరాబాద్ నుంచి రామాంజనేయ సార్ వస్తున్నారు. Three days program, this is three days program. ఈ త్రీ డేస్కి మీకు ఈ మొత్తం అయిపోతుంది. Tenth new new text books వరకు అయిపోతుంది అన్నమాట. మనం టోటల్ మనం న్యూ టెక్స్ట్ బుక్స్ చేసాం కాబట్టి మీరు అసలు ఒక్కసారి మీరు నేను చెప్పింది ఏనండి, మీరు నేను చెప్పింది చెప్పినట్టు చూసే తప్పకుండా పాటించాలి. అసలు మీరు అసలు శ్రమ పడవసరం లే. ఒక్కసారి మీరు ఆ చెవులో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఆ టాపిక్ వైజ్ ఫస్ట్ విశ్వము మరియు భూమి ఈ విధంగా చెప్పుకుంటూ వస్తారు. మీరు మన మన టెక్స్ట్ బుక్ డిస్ప్లే మన బుక్ డిస్ప్లే చేసి చెప్పుకుంటూ వస్తారు. మీరు ఆ బుక్ని మన బుక్ని మీ దగ్గర పెట్టుకుంటే ప్రతి బుక్ కూడా ప్రతిదీ శనివారం వరకే ఈయన ఆదివారం ఇంగ్లీషు, మళ్ళీ సోమవారం న్యూ సైకాలజీ, సైకాలజీ ఒక మూడు నాలుగు రోజులు సైకాలజీ న్యూ అంశాలన్నీ కూడా కూలంకుషంగా కంప్లీట్ చేస్తాం న్యూ సైకాలజీ. కేవలం అందుకని ఖర్చుల కోసం, ఎందుకంటే ఫ్యాకల్టీస్కి అమౌంట్ ఇవ్వాలి కాబట్టి కేవలం మీకు ఐదు వందల రూపాయలే మీకు మీకు పెట్టారు మేడం. ఎందుకంటే ఫ్యాకల్టీస్కి మంచి, నేను పెట్టేటటువంటి ఫ్యాకల్టీ చాలా టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ. అందువల్ల మీకు ఇది సక్సెస్ కావాలి అంటే మ్యాక్సిమం ప్రతి ఒక్కళ్ళు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు లింకు మీకు ఆల్రెడీ ఈ లింకు దీంట్లో మన యాప్లో ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ను డౌన్లోడ్ చేసుకుని యాప్లో లింక్ ఉంటుంది, ర్యాపిడ్ రివిజన్ ఆన్లైన్ క్లాసెస్ అని లింక్ ఉంటుంది. కేవలం ఐదు వందల రూపాయలే. ఇంగ్లీష్ మీడియం కూడా స్టార్ట్ చేస్తున్నాము, దానికి వెయ్యి రూపాయలు. ఇంగ్లీష్ మీడియంకి వెయ్యి రూపాయలు. అదేవిధంగా ఈ క్లాసులకి ఐదు వందలు, ఎస్జిటికి ఐదు వందలే, మ్యాథ్స్ అండ్ సైన్స్ ఐదు వందలే, సోషల్కి ఐదు వందలే. ఇంగ్లీష్ కూడా అడుగుతున్నారు కాబట్టి ఇంగ్లీష్ కూడా పెట్టేస్తాం. ఒకవేళ మీకు తెలుగు కూడా కావాలంటే తెలుగు కూడా పెడతారు. తెలుగు ఎంతమందికి కావాలో please raise up, please call. Telugu ఎంతమంది, ఎందుకంటే ఒకళ్ళిద్దరికి పెట్టలేము, కనీసం ఒక ఐదు వందల మంది వరకు తెలుగు ఉంటే then ఆటోమేటిక్గా మీకు ర్యాపిడ్ రివిజన్ క్లాసులు మీకు పెట్టడానికి అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విషయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుని ఈ ప్రాజెక్ట్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీరు చేయాల్సింది ఒకటే ఒకటి, మీరు ANU PUBLICATION బుక్స్ ఆఫీస్ నుంచి వచ్చినా లేదా మీరు ఎక్కడ ప్రతి జిల్లాలో మన బుక్స్ ఉన్నాయి, సోషల్ బుక్స్. ఈ రోజే ఈ రోజు నేను చెప్పిన వెంటనే ఈ వీడియో చూసేటటువంటి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థులు బుక్ షాపుకి వెళ్ళండి. బుక్ షాపులకు వెళ్ళి మీరు అక్కడ మన ANU PUBLICATION ఎస్జిటి కావాలంటే ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ కావాలంటే స్కూల్ అసిస్టెంట్, సోషల్ బుక్ మీ దగ్గర పెట్టుకోండి. సోషల్ బుక్ మీ దగ్గర పెట్టుకోండి. Social book line to line అంటే సబ్ హెడింగ్స్ ఏ ఉంటే దాని గురించి మొత్తం టోటల్గా కూలంకుషంగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తారు మాస్టర్. ఎక్స్ప్లెయిన్ చేసుకుని అదేవిధంగా దాని కింద దాని నుంచి బిట్స్ ఏ విధంగా వస్తాయి ఏంటి అనేటటువంటిది మీకు వివరంగా చెబుతూ ఉంటారు అనమాట. ఎలా వస్తాయి, ఎలా ట్యాకిల్ చేయాలి. కాబట్టి మీరు ఇంకా ఏం చేయాలంటే ఈ మన బుక్ తీసుకుని ఈ థీమ్ బాగా చదువుకోండి. ఈ పదహారు యూనిట్లు బాగా క్వశ్చన్ చేయండి సార్ని బాగా. మీకు ఏమి ఏ డౌట్స్ ఉన్నాయో, ఏ ఏ డౌట్స్ ఉన్నాయో ఆ డౌట్స్ మీరు ఈ యాప్లో live కాబట్టి మీరు మెసేజ్ పెట్టండి, క్వశ్చన్ చేయండి. ఇంకోటి కూడా యూట్యూబ్లో కూడా live ఉంటుంది కాబట్టి మీరందరూ యూట్యూబ్లోకి రండి. యూట్యూబ్లోకి వచ్చి యూట్యూబ్లో కామెంట్ బాక్స్లో మీరు ఎప్పటికప్పుడు క్వశ్చన్ చేయండి. అదే ర్యాపిడ్, ర్యాపిడ్ అంటే చాలా స్పీడ్గా స్పీడ్గా రివిజన్ అంటే ఒక్కసారి చదివింది పునఃపరిశీలన చేసుకోవటం, రివిజన్ చేసుకోవటం, అదే ర్యాపిడ్ రివిజన్ live క్లాసెస్ అన్నమాట. కాబట్టి ఒకసారి ఈ పదహారు యూనిట్లు, అదేవిధంగా ఎస్జిటిలో ఉన్నటువంటి రిమైనింగ్ యూనిట్ కామన్గా ఉంటాయి. ఎస్జిటి సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అన్ని కామన్, కాకపోతే ఎస్జిటిలో థర్డ్ టు ఫిఫ్త్ తగులుతాయి కూడా. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి నా మాటిని మీరు బుక్ షాప్లకు వెళ్తారా లేదా అను పబ్లికేషన్ ఆఫీస్కి కాల్ చేస్తారా, మీ ఇష్టం. ఒక్కసారి రేపు జరిగేటటువంటి ఈ సోషల్ బుక్ మన యాప్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి దగ్గర ఈ బుక్ ఉంటే then ఆటోమేటిక్గా మీరు విజయం సాధించినట్టే. ఈ టెన్ డేస్, ఈ thirty days thirty days ప్రోగ్రామ్ని సక్సెస్ చేద్దాం. ఈ థర్టీ డేస్ ప్రోగ్రామ్ని సక్సెస్ చేద్దాం. కాబట్టి మీరందరూ కూడా పార్టిసిపేట్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను.